గుంటుపల్లి గుహలు క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దం నాటివి. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నాయి. ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం వెళ్లే దారిలో కామవరపు కోట అనే గ్రామం ఉంటుంది. అక్కడి నుంచి ఏడు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే గుంటుపల్లి వస్తుంది. ఇక్కడే గుంటుపల్లి గుహలు ఉన్నాయి. జీలకర్రగూడెం నుంచి ఈ గుహలకు వెళ్లే దారి ఉంది. భారతీయ చరిత్రకు, సంస్కృతికి చారిత్రాత్మక ఆధారాల్లో ఈ గుహలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఇక్కడి శాసనాలు తెలుగు రాష్ట్రాలకు చరిత్రలో స్థానం కల్పించాయి. క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దంలోనే ఇక్కడ మానవ మనుగడ మొదలైంది. రెండవ శతాబ్దం నుంచి బౌద్ధ సన్యాసులు ఈ ప్రాంతంలో గుహల నిర్మాణం తలపెట్టారు. క్రీస్తుపూర్వం ఐదవ శతాబ్దం వరకు ఇక్కడ గుహల నిర్మాణం జరిగినట్లు చరిత్ర. పంతొమ్మిదవ శతాబ్దంలో ఇక్కడ భారీగా తవ్వకాలు జరిగాయి. దొరికిన కొన్ని ఆధారాలు లండన్ మ్యూజియంలో ఉన్నాయి. మరికొన్ని అమరావతిలో, ఇంకొన్ని పెదవేగిలో భద్రపరిచారు. ఇక్కడ ఎన్నో స్తూపాలు, చైత్యాలు వెలుగు చూశాయి. దాదాపు అరవైకు పైగా చైత్యాలు ఉన్నాయి. ఇక స్తూపాలు, గుహలు ప్రత్యేకంగా కనిపిస్తాయి. వీటిని రాళ్లతో, ఇటుకలతో నిర్మించారు. క్రీస్తు పూర్వమే ఈ నిర్మాణ శైలి చూపించడం ఎంతో విశేషం. ఆనాటి నాగరికతకు అద్దం పట్టే రీతిలో ఇక్కడ గుహలు ఉన్నాయి. ఆ కాలంలో వందల సంఖ్యలో బౌద్ధ భిక్షువులు ఇక్కడ నివసించేవారు.